హాయ్ స్వప్న, గుడ్ మార్నింగ్ రా.
హాయ్ బాబా, గుడ్ మార్నింగ్.
అయిందా చాయ్?
మసులుతుంది.
ఓకే, కానీ నైట్ బర్త్డే చాలా బాగా అనిపించింది కదా?
అవును, మంచిగా అయింది. వర్షం రాకపోతే ఇంకా మంచిగా అనిపిస్తుంది.
అవును, వర్షం వచ్చి కొంచెం డిస్టర్బెన్స్ చేసింది, అయినా చాలా బాగా అయింది.
అవును.
కప్పులు ఉన్నాయి, చాయ్ కప్పులు ఉన్నాయి, గ్లాసులు, ప్లాస్టిక్ గ్లాసులు సరిపోతాయా, తేవాలా?
ఉన్నాయి, సరిపోతాయి.
సరే, ఓకే. వంటలు ఏం చేస్తారు ఇప్పుడు మరి?
నైట్ చికెన్ తీసినాం కదా, చికెన్
తీసి పెట్టినాం కదా చికెన్ కొంచెం, అది వండుతావా ఇప్పుడు?
అది వండుతా. ఇంకా నైట్ బగారా రైస్ ఉంది కదా, అది అట్లే ఉంది. మనం తిన్నాక అయినా మిగులుతుంది ఇంకా.
రైస్ చాలా ఉంది అంటే చాలామంది తమ్ముని ఫ్రెండ్స్ కానీ ఇంకా తెలిసిన వాళ్ళు ఇంటి పక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తారని ఎక్కువ పెట్టినాం రైస్.
ఎక్కువ పెట్టినాము, వర్షం వచ్చింది కాబట్టి
వర్షం వచ్చినందుకు ఇంకా ఎవరిని పిలవలేకపోయినాం. సరే, ఆ రైస్ మనం తినంగా ఇంకా మిగులుతుంది, పడేయాల్సి వస్తుంది నాకు తెలిసి.
మిగులుతుంది. అవును.
ఎవరైనా తీసుకుపోతే వాళ్ళకి పెట్టేయాల్సి వస్తుంది, లేదంటే. సరే చూద్దాంలే. అంటే చాయ్ తాగిన తర్వాత ఓన్లీ కర్రీ ఒకటి చేస్తే అయిపోతుంది, చికెన్ కర్రీ. ఓకే, నైట్ది కర్రీ అయిపోయిందా మరి?
కర్రీ ఒకటి చేసి అన్నం కొంచెం ఉంది.
నైట్ వండిన కర్రీ కొద్దిగా ఉందా? సరే, okay.
Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs.
నీకు గుడ్ మార్నింగ్ నాన్న.
Good morning daddy.
వారు గుడ్ మార్నింగ్ రా.
Good morning daddy.
ఏమైందిరా, నేను తిట్టినందుకు సైలెంట్గా ఉన్నారా? ఈరోజు సండే ఫుల్ ఎంజాయ్ గారా మీకు? నీకు ఏమైంది నీకు?
కూడితే బల్రా.
ఆయన్స్గా కడుక్కున్నావారా?
కడుక్కున్నా.
మమ్మీ మొహం కడుక్కున్నావారా?
కడుక్కున్నా.
కడుక్కున్నావా?
తీసుకో. అరే కూర్చోరండి.
కూర్చోండి డాడీ, కూర్చో బాబాయ్, నాని కూర్చో.
నాన్న లోపలికి పోయి బాబాయ్కి చైర్ తీసుకురాపో. మెల్లగా మెల్లగా. ఇతలు ఉందేమో నాన్న, ఇతను లోపల ఉండొచ్చు చూడు. లోపల ఉందా, ఇతలు ఉందా?
తాతయ్య కడుకున్నావా మొఖం?
చాయ్ తీసుకో. లేదా నాన్న చైర్ లేదా లోపల? ఏడుంది మరి? ఓకే
ఏం లేదు.
నాన్న, చల్లుకున్నారు జాగ్రత్తగా నాన్న, మంచిగా కూర్చో.
కాలుతుంది నాకు, కాలుతుందమ్మా అంత.
ఏందమ్మా కాలుతుందా? కాలుతుంది.
కొంచెం ఆరనా.
సరే.
దాకా
బ్రెడ్డా?
మధ్య అలాగే అలాగే.
తిన్నా తిన్నా నాన్న, చల్లుకోకుండా మంచిగా తినంట.
ఓకే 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 చాలు. ఏం చేస్తుర్రా?
ఫోటోలు తీస్తున్నా.
ఏందా మాటలు చూస్తున్నావు?
ఇవి నీ పెళ్లి గాజులు లేకుండా
చూద్దాం ఫోటో అమ్మ నీదిగా అమ్మ ఫోటో ఇది.
నాది.
ఇంత బక్కగా ఉన్నావు కదమ్మా ఇంట్లో.
అని పెళ్ళి అప్పుడు గాజులు పెట్టుకున్నారు.
తమ్ముడు పెళ్ళి అప్పుడా?
పెళ్ళప్పుడు కాదమ్మా, పెళ్ళప్పుడు కాదు ఇది.
ఎప్పుడే గాజులు అవే అప్పుడే పెట్టుకున్నా గాజులు.
ఎప్పుడు తమ్ముడు మ్యారేజ్ అప్పుడా? అప్పుడు కాదంట
అప్పుడు కాదమ్మా ఇది.
మేము లెక్క వచ్చింది.
నోములోకి వచ్చిన.
ఇది తీసేయాలా రా? ఇదంతా తీసేసిరా? ఇంకా బ్యాక్గ్రౌండ్ తీసేసిరా? ఇది తీయలేరు మళ్ళీ, అంటే కింద పడతాయి పిల్లలు చింపేసారేమో. తర్వాత తీసాక అట్లా లోపలికి పెట్టేసేయాలి. నెక్స్ట్ బర్త్డేకి యూజ్ అవుతాయి అవి.
ఆడేసిండు అవి.
తాగినావా పాలు తాగినావా? ఏం చేస్తున్నావురా?
చికెన్ కర్రీ చేస్తున్నా.
రైస్ వేడి పెట్టుకోవాలేమో. రైస్ బాగానే ఉంది డేవులా.
అన్నం బాగానే ఉంది. బయట దీనిపైన రాదు, పొయ్యి చిన్నగా ఉంది, గిన్నె పెద్దగా ఉంది కదా, కూలిపోతుంది పైన బయట.
ఈ పొయ్యి పైన వేడి పెట్టేసేయాలి. ఎందుకు? పొయ్యి కూలిపోతుంది కదా. అవునవునవును. మళ్ళీ బయట పొయ్యి పెట్టేసి మళ్ళీ వేడి పెట్టేసుకోవాలా?
అవును,
సరే మరి.
ఎక్కువ అయిన తర్వాత అమ్మకు రొట్టె చేసిస్తా.
అమ్మకు ఒక రొట్టె వేస్తే అయిపోతుంది, అమ్మకు ఒకదానికి. ఇక మనం <laughs> నైట్ ఎట్లుండే ఇక వర్షం ఒక దిక్కు, వంటలు చేయడానికి కొంచెం కష్టంగానే ఉండే, చాలా లేట్ అయింది.
నైట్కి నాకు రొట్టె చేయలేకున్నాము, వర్షం పడింది. చాలా లేట్ అయింది అసలు నైట్.
పడుకునేసరికల్లా
1:30 అయింది.
1:30 అయి ఉంటుంది కదా. అవును, తినేటప్పుడే 12:30కి అట్లా తిన్నాం.
అవును.
ఇక పడుకునేసరికల్లా 1:30 అట్లా అయింది. వర్షం చాలా డిస్టర్బెన్స్ చేసే,
అవును.
కరెంటు లేదు, వర్షం డిస్టర్బెన్స్ చేసింది, చాలా ఇబ్బంది అయింది కొంచెం.